నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిబ్రవరి 10, 2025 సోమవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి టాటా టియాగో హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. XZA automatic petrol బండి. ఈ సారు ప్రభుత్వ ఉద్యోగి, గవర్నమెంట్ టీచర్. నా ఈ చాలా రోజుల నుంచి వీడియోలు చూస్తున్నంట. నన్ను వాస్తవానికి ఇలా వచ్చింది కారు కొనడానికి కాదు, నేను ఒకసారి విజిట్ చేద్దామని వచ్చినాం. అట్లనే కారు కూడా చూద్దాం అనుకోకుండా వచ్చారు. వీళ్ళు రాగానే ఈ బండి వీళ్ళకి నచ్చింది. అమౌంట్ ఈరోజు అమౌంట్ ఇచ్చి బండి తీసుకెళ్తారు. నేను ఈ బండి యూట్యూబ్లో 4,75,000 పెట్టి యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన. 2017 manufacturing, 17 registration, Hyderabad Shamshabad airport GMR దాంట్లో జాబ్ చేసే ఒక ఆఫీసర్ బండి మన దగ్గరికి వస్తే మనం దీన్ని యూట్యూబ్లో ఇన్స్టాలో కూడా పోస్ట్ చేసినాం. వీళ్ళు అనుకోకుండా వచ్చారు, వీళ్ళకి బండి నచ్చింది, ఈరోజు తీసుకెళ్తారు. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. మేము డైరెక్ట్ కస్టమర్ తోటి మాట్లాడిచ్చినాం సార్. ఇంకా మీకు ఏమైనా ఫీడ్బ్యాక్ కావాలంటే సార్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీరు కనుక. సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే. శ్రీనివాస్.
ఏ ఊరు?
మాది కోరుట్ల.
కోరుట్ల టౌనా? పక్కకి టౌన్.
కోరుట్ల టౌన్. టౌన్.
ఏ వాడకడ?
కోరుట్ల ప్రకాశం రోడ్, కటకం సంగయ్య ఫంక్షన్ హాల్ దగ్గర.
ఓకే, మీ మొబైల్ నెంబర్?
9959268030. 30.
9959268030 సార్ది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. ఈ బండి మేము సార్కు 4,75,000 పెడితే సారు 4 లక్షలకు అడిగిండు. అయితే మేము ఓనర్ తోటి మాట్లాడడానికి ముందే దీని ఫైనల్ రేట్ నేను సార్కి చెప్పిన. తిరిగి ఒకసారి ఫోన్ కలపమంటే కల్పించిన, మీకు ఫోన్ మీకే ఇచ్చిన.
మాకు ఇచ్చింది.
డైరెక్ట్ డయల్ చేసి సార్కు నెంబర్ మాట్లాడిచ్చిన. నా మొబైల్ తోటే సార్ వాళ్ళతో మాట్లాడుకున్నాడు. సార్ ఆయన కస్టమర్ ఎంత ఇమ్మన్నాడు?
4.20 చెప్పారు.
4.25, 25, 25 అన్నాడు.
20, 25 అది.
ఇక మీరు ఇంకేమన్నా రిక్వెస్ట్ చేయమంటే ఇంకొక 5,000 తక్కువ ఇస్తా అన్నాడు సార్.
అదే.
4,20,000కి ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. 2017 manufacturing, 17 registration, 60,000 change తిరిగింది. Tata Tiago XZA automatic petrol engine, 2 air bags వస్తాయి, 4 power windows, power steering, alloy wheels, ABS brake కూడా ఉంది. ఈ బండి సార్ వాళ్ళకు మేము 4,20,000కు ఈరోజు అమ్మినాం. ఈరోజు డేటు 10 ఫిబ్రవరి 2025 సోమవారం సాయంత్రం 7 గంటలకు బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఇప్పుడు బండి తీసుకెళ్తారు సార్. మనకు 4,20,000 మనకు 4 లక్షల రూపాయలు ఇచ్చి బండి కొండబోతుండు. మిగతా ఆ 20,000 ఏదైతే ఉందో మనకు సీసీ పేపర్ కోసం ఆపుతుండు. అవి మనం ఎప్పుడైతే సీసీ ఇస్తామో వీళ్ళ కోరుట్లకు సీసీ ఆర్టీఏ ఆ యూనిట్ ఆఫీసు కోరుట్ల వస్తుంది. మనం సీసీ ఇస్తే వీళ్ళ పేరు మీద వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. మీకేమన్నా నేను చెప్పిన దాంట్లో ఏమన్నా డౌట్ అనిపిస్తే సార్ది మొబైల్ నెంబర్ చెప్పిన. సారు ప్రభుత్వ ఉద్యోగి, మేడం కూడా గవర్నమెంట్ ఎంప్లాయే. చాలా రోజుల నుంచి ఒక కారు కొనుక్కుందాం అనుకుంటున్నారట. అసలు ఇలా వచ్చింది కారు కొనడానికి కాదు, ఈ నిజం ఒకసారి రమేష్ని లైవ్లో చూద్దామని వచ్చిండు.
రైస్ అంతే అంతే వాస్తవం.
వీడికి వచ్చి నన్ను బాగా, నువ్వు చాలా గ్రేట్ అది ఇది అని నన్ను సార్ బాగానే పొగిడిండు. Thank you sir, ఏదో మీ ఆశీర్వాదం. మనకు ప్లాట్ఫామ్ దొరికింది, దాన్ని మనం కరెక్ట్ వేలో వాడుతున్నాం, మిస్యూజ్ చేస్తలేం. ఎందుకంటే ఈ దందల ఒకసారి అవకాశం వచ్చిందంటే మొత్తం తీర్మారి చేసేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ మన దగ్గరకి ఏ బండి వచ్చినా అది ఎంత తక్కువ బండి, 50,000 కారు కానీ కస్టమర్కే ఫోన్ నెంబర్ కలిపి ఇస్తున్నాం సార్. వాళ్ళు మాకు నచ్చితే డీల్ అవుతుంది, నచ్చకపోతే వాళ్ళు వాపస్ అయినా మమ్మల్ని తిట్టుకొని పోతున్నారు. ఇక దానికి మేమేం చేయలేం. కస్టమర్ ఇస్తా అంటే నేను అద్దు ఇయ్యకు తక్కువ రేట్ అని నేను చెప్పా. ఆయన ఇయ్యమా ఈయన కొన అని పోతే కూడా కొనుక్కో ఎన్ని పైసలు అయినా పర్లేదు నేను కల్పిస్తాను అని కూడా చెప్పా. అది నా డ్యూటీ కాదు. కస్టమర్ ఏది చెప్తే అదే ఫైనల్ ఉంటుంది సార్. ఈ బండి కూడా సార్ 4 లక్షలకు అడిగిండు, ఆయన 4.75 నుంచి 4.25కి వచ్చిండు. ఇంకో 5,000 ఈయన మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేసి మాట్లాడితే మొత్తం పేమెంట్ ఇస్తామన్నాక 4.20కి సోల్డ్ అవుట్ అయిపోయింది. 17 manufacturing, 17 registration, first owner, TS బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు సార్. బండి ట్రయల్ కూడా ఒకసారి పోయొచ్చి ఎట్లుంది సార్ బండి?
బాగుంది బాగుంది. Music system everything fine, super. First of all మీ మీద నమ్మకం బాగుంది.
ఒక బండి sir thank you sir.
me video చూసాం కాబట్టి మీ యొక్క ఎట్లా ఉంది అసలు పరిస్థితి రియలా, ఎందుకంటే అన్ని ఫేక్ బండ్లు వస్తున్నాయి కదా, engine మారడం అది ఇది.
Sir
మీ హానెస్టీ నచ్చింది. ఫస్ట్ ఒకసారి చూద్దామని ఇట్లా వచ్చినాము, కానీ బండి తీసుకెళ్తాను.
congratulation.
అదే okay,
Okay sir, వీలైతే Kondagattu Anjanna దగ్గర పూజ అయిపోయి.
Thank you madam.
తప్పకుండా.
ఈ బండి గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే సార్ది కోరుట్ల లోకలే, ప్రభుత్వ ఉద్యోగి ఇద్దరు కూడా మేడం సారు. ఆ మేడంది మా ఊరే జగిత్యాల, ఈయన కోరుట్ల అల్లుడు మాకు. ఈ బండి అమ్ముడు పోయింది సార్. రేటు 4,20,000 అమ్మినాం. మాకు 10,000 ఈ సార్ దగ్గర కమిషన్ వస్తుంది, బండి ఓనర్ దగ్గర కూడా మేము కమిషన్ తీసుకుంటాం. ఇంట్లో మేము ఓనర్ దాచిపెట్టి చేసేది ఏముండదు సార్. మీకు ఇంకా రేపు పొద్దుగాల మేము ఈ బండి ఓనర్ తెలియకుండా అమ్మినా కానీ ఈయన మొబైల్ నెంబర్ ఉంది కాబట్టి ఆయన డైరెక్ట్ ఈయన కాంటాక్ట్ అయ్యి కూడా కనుక్కోవచ్చు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Okay sir, congratulation. Okay అమ్మ.